Fantastic career ahead and God bless you.
నా కల ఇప్పటికే నెరవేరింది, నేను తాతను కాబోతున్నాను అంటూ ఈ సంక్రాంతి రోజు నాడు అయితే అభిమానులు అందరికీ ఈ శుభవార్త చెబుతూ చైతన్య రెండవ భార్య శోభిత తల్లి కాబోతుంది అనే విషయం రివీల్ చేసుకుంటూ పుట్టబోయే బిడ్డ కోసం అయితే Nagarjuna గారు ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది ఈ సంక్రాంతి రోజు నాడు. అయితే పెళ్ళయి రెండు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకి వచ్చేసిన నాగ చైతన్య శోభితల జంట. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలాగే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. అక్కినేని కుటుంబంలో తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంలో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంక ఏడాది కూడా తిరగకుండా ముందే మరో శుభవార్త వచ్చేసరి ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా తన చేత పట్టేసింది. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేస్తూ వచ్చేసింది. అయితే ఇటీవలే నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ, అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్త తెలియజేస్తాను అంటూ ఈ గుడ్ న్యూస్ని అయితే తెలియకపోతున్నారు అనే విషయం అయితే రివీల్ చేసుకుంటూ వచ్చేసింది శోభిత. ఇంకా ఈ విషయం పైన అయితే అక్కినేని Nagarjuna గారు ఎమోషనల్ అవుతూ, నేను ఎన్నాళ్ళ నుంచి కోరుకుంటున్న కల నెరవేరింది, ఈరోజు నేను తాతను కాబోతున్నాను అంటూ మా ఇంటికి వారసులు రాబోతున్నారు త్వరలోనే అంటూ పుట్టబోయే బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసారు Nagarjuna గారు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.